హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అవుతుంది వీడియోస్ పెట్టక, అందరు అడుగుతున్నారు కూడా. ఊరు వెళ్ళిపోతే చాలు నా గొంతు మారిపోద్ది అనమాట, అందుకనే లేట్ అవుతున్నాయి వీడియో. ఫస్ట్ టైము ఇద్దరు పిల్లల్ని కూడా అమ్మ దగ్గర వదిలేసి రిటర్న్ అయితే అయ్యాను. అసలు ట్రైన్లోనే ఎంత బోర్ కొట్టిందో, ఎప్పుడు పిల్లలు ఉంటే అటు తిరుగుతా ఇటు తిరుగుతా ఉండి ఆపడం ఇలాగుంటుంది కదా. ఈ ట్రైన్లోనే ఇంత బోర్ కొట్టింది, నాకు ఇంటికి వెళ్ళాక ఎంత బోర్ కొట్టిద్దో తెలియట్లేదు నాకు. అంశు అయితే టూ ఇయర్స్ నుంచి అక్కడే ఉంటున్నాడు, ఓకే. కానీ విన్షు అయితే ఫస్ట్ టైం అనమాట వదిలేసి ఎలా ఉంటుందో ఏంటో. ఇప్పుడు పిల్లలు లేరు కదా అనేసి ఎక్కువ లగేజ్ తెచ్చుకున్నాను. అసలు ఈ జనాలతో ముందుకు వెళ్ళడానికే కుదరట్లేదు, ఫుల్ రష్గా ఉన్నాయన్నమాట రోడ్లు అయితే. ఫైనల్గా బస్ అయితే ఎక్కేసాను. ఇంత జనాన్ని నేను ఎప్పుడు చూడలేదు. ఇప్పుడు పిల్లల్ని కూడా తీసుకొని వస్తే నా పని అయిపోయేదే. బస్ దిగేసరికి భావన అయితే రమ్మని చెప్పాను. అంతకుముందు నడుచుకుంటూ వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు ఫ్లైఓవర్స్ వల్ల బస్ స్టాప్లన్నీ మార్చేశారు. ఇంక ఇంటికైతే వెళ్ళిపోయిన తర్వాత ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న మామిడి పండ్లు అయితే కోసుకొని తినేసాను అనమాట.